Hi viewers, ఆంధ్రప్రదేశ్లో ఈరోజు నిరుద్యోగ రేటు ఎంత దారుణంగా ఉంది అంటే దేశంలో నెంబర్ వన్ పొజిషన్లో ఉంది. బహుశా దీన్ని కూడా గొప్పగా చెప్పుకునే వైసీపీ వాళ్ళు కొంత పేటీఎం బ్యాచ్ ఉండొచ్చు, అమాయకుల చేత నమ్మించవచ్చు ఏ దేశంలో ఫస్ట్ క్లాస్ అని తెలుసా మందని. ఎందుకంటే నిరుద్యోగత రేటు, నిరుద్యోగత రేటు అంటే ఏం తెలుస్తుంది పాపం అమాయకులకి? జగన్ వల్ల ఫస్ట్ ప్లేస్ ఉంది, ఓ శబాష్ శబాష్ జగన్కి మా ఓటు. ఎంత దారుణం అంటే బీహార్ని బీట్ చేసింది, తెలంగాణని బీట్ చేసింది, తమిళనాడుని బీట్ చేసింది, గోవాని, కర్ణాటకని, సారీ కేరళని, ఒడిశాని, అరుణాచల్ ప్రదేశ్ని, రాజస్థాన్ని, అబ్బో అన్నింటిని బీట్ చేసిందండి బాబు, ఫస్ట్ ప్లేస్లో ఉంది. జాతీయ సగటు ఎంత నిరుద్యోగిత రేట్ అనుకున్నటువంటి ఇది కూడా మరలా గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు జాబ్ క్యాలెండర్ ఇస్తాం, మెగా డిఎస్సి ఇస్తాం అని చెప్పేసి ఓ కబుర్లు చెప్పారు ఎన్నికలకు ముందు. ఇంతవరకు ఒక జాబ్ క్యాలెండర్ లేదు, మెగా డిఎస్సి లేదు, ఉద్యోగాలు లేవు, నోటిఫికేషన్. అదేమంటే ఎక్కువ ఉద్యోగాలు ఇచ్చాం మేమని చెప్పేసి గ్రామ వాలంటీర్ల గురించి, ఆ గ్రామ సచివాలయాల గురించి ఏదో చెప్తా ఉంటారు. రెగ్యులర్ ఫార్మేట్లో భర్తీ చేసిన భర్తీ చేయకుండా వాళ్ళ కంఫర్ట్గా ఉండేలా కొన్ని పోస్టులు క్రియేట్ చేసి అందులో వాళ్ళని నియమించుకున్నారని చెప్పేసి రూమర్స్ వస్తూ ఉన్నా అలాగే కంటిన్యూ అవుతూ ఉన్నారు. సో జాతీయ సగటుకు వచ్చేసి పదమూడు పాయింట్ నాలుగు నిరుద్యోగత రేటు, అది కూడా ఎవరు గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళకి సంబంధించి. Andhra Pradesh top one twenty four percent, ఇరవై నాలుగు శాతం. తర్వాత రాజస్థాన్ ఇరవై మూడు పాయింట్ ఒకటి, అరుణాచల్ ప్రదేశ్ ఇరవై రెండు పాయింట్ ఆరు, ఒడిశా ఇరవై ఒకటి పాయింట్ తొమ్మిది, కేరళ పంతొమ్మిది పాయింట్ ఎనిమిది, గోవా పంతొమ్మిది పాయింట్ రెండు, పంజాబ్ పదహారు పాయింట్ తొమ్మిది, బీహార్ పదహారు పాయింట్ ఆరు. బీహార్ వచ్చేసి ఓ రకం చాలా బెటర్గా ఉన్నట్టు, ఆంధ్రప్రదేశ్ చాలా అధ్వానంగా ఉన్నట్టు. తెలంగాణ పదహారు పాయింట్ ఆరు, తమిళనాడు పదహారు పాయింట్ మూడు, హిమాచల్ ప్రదేశ్ పద్నాలుగు పాయింట్ ఎనిమిది, ఉత్తరాఖండ్ పదమూడు పాయింట్ తొమ్మిది. మరల ఇవన్నీ కూడా మీరు అనుకుంటారు గవర్నమెంట్ జాబ్ అని, గవర్నమెంట్ జాబ్ కాదు, ప్రైవేట్ జాబ్ అని, గవర్నమెంట్ జాబ్ అని ఎవరైనా సరే ఉద్యోగులుగా ఉన్న వాళ్ళు ఎవరు, నిరుద్యోగులుగా ఉన్న వాళ్ళు ఎవరు. ఇందులో గ్రాడ్యుయేషన్ అయిపోయి నిరుద్యోగం ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించిన డేటాని ఇప్పుడు నేను చెప్పింది అంతా కూడా. ఇది కూడా టీడీపీ జనసేన ఇచ్చిందో ఇంకెవరు ఇచ్చింది కాదు, కేంద్ర ప్రభుత్వం అఫీషియల్గా రిలీజ్ చేసిన డేటా ఇది అంతా కూడా. సో అంటే ఇక దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి ఎంత దారుణంగా ఉంది ఏపీలో నిరుద్యోగ రేటు, అండ్ ఎంత దారుణంగా పెరిగిపోయారు ఏపీలో నిరుద్యోగులు అన్న వాళ్ళు, అండ్ ఎంత దారుణంగా జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగులను మోసం చేశారనేది ఇప్పుడు మీరు తెలుసుకోండి.